అనంతపురం జిల్లా తాడిపత్రిలో చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ముస్లింలకు అత్యంత ప్రీతికరమైన రంజాన్ మాసంను పురస్కరించుకొని తమ బీడీ కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. ఫయాజ్ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం తమ కార్మికులకు చీరల పంపిణీతో పాటు పేదలకు ఖర్చులను అందించడం ఈయనకు పరిపాటి. నేడు జరిగిన చీరల పంపిణీలో దాదాపు పదిహేను వందల మంది బీడీ కార్మికులకు పట్టు చీరను పోలిన చీరలను రంజాన్ తోఫా కానుక అందించారు. అంతేకాకుండా మరో ఐదు వందల మంది మహిళలకు రంజాన్ కానుక అందించనున్నట్లు ఆయన మీడియాకు తెలిపారు. అంతేకాకుండా తాడిపత్రిలో పేదల కొరకు ఉచిత రక్త పరీక్షల కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. రెండు వందల ముప్పై ఆరు మంది పేదలకు తమ స్వంత స్థలాన్ని తానే రిజిస్ట్రేషన్ చేయించి అందరికీ పట్టాలు అందించిన ఘనత ఈయనదే. తాడిపత్రిలో ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలిగిందన్నా ముందుగా ఇప్పుడు ఈయన పేరే గుర్తొస్తుంది. మైనారిటీ వర్గంలో తాడిపత్రిలో పేరు ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం ఒక్క ఫయాజ్ బాషా మాత్రమే. రాజకీయంగా ఎదిగినా కూడా ఏనాడు ఆర్థికంగా లాభాపేక్ష ఆశించిన వ్యక్తి ఫయాజ్ బాషా మాత్రమే అనేది బహిరంగ రహస్యం. తమకున్న రెండు బీడీ ఫ్యాక్టరీల ద్వారా చేకూరిన ఆదాయంతో ఫయాజ్ బాషా ట్రస్ట్ నడుపుతూ మైనారిటీల పాలిట ఒకింత దేవుడయ్యాడని చెప్పుకోవచ్చు. కేవలం మైనారిటీలకే కాకుండా అన్ని మతాలకు చెందిన వారికి ఆరోగ్యపరమైన సమస్యలకు తమ వంతు విరాళాలు ఇవ్వడం ఆయనకు పరిపాటిగా మారింది. ఇకపోతే తాడిపత్రిలో తాజా రాజకీయ పరిస్థితులు మారుతున్నాయి. ఈ నేపథ్యంలో ఫయాజ్ ఏ పార్టీ పక్క మొగ్గు చూపుతారు అనేది ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది.
పద్నాలుగు వందల తొంభై ఐదు మంది బీడీ కార్మికులకి, ఇంకా ఒక నాలుగైదు వందల మంది పేదోళ్ళు ఉంటారు. వాళ్ళకంతా దాదాపు ఒక రెండు వేల దగ్గర చీరలు ఈ రంజాన్ మాసంలో పంపిణీ చేస్తున్నాం.
సుమారు ఎంత వాల్యూ చేసింది?
వాల్యూ అనేది కాదు, వాళ్ళకి వాల్యూ కట్టలేము కదా మనం. బీడీ కార్మికులకి, పేదోళ్ళకు ఇస్తున్నాము. ప్రతి సంవత్సరము బీడీ కార్మికులకు చీరలు పంపిణీ చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా అదే రకంగా బీడీ కార్మికులకు పద్నాలుగు వందల తొంభై తొంభై ఐదు మందికి చీరలు పంపిణీ చేయడం జరుగు జరిగింది. ఇదే కాకుండా ఫయాజ్ బాషా ట్రస్ట్ ద్వారా పేదోళ్ళకు కానివ్వండి, ఇంకా ఎవరెవరైనా కష్టాల్లో ఉంటే కానివ్వండి, వారికి ఫయాజ్ బాషా ట్రస్ట్ తరఫు నుండి ముందుకు వచ్చి మేము ప్రతి కార్యక్రమం చేస్తున్నాము. టీబీ పేషెంట్లు కానివ్వండి, వడ్డీ లేని రుణాలు కానివ్వండి, మరి అదే రకంగా మొన్న పట్టాలు పంపిణీ చేసాము. అదే రకంగా ఇమాములకు, మౌజన్లకు కూడా మేము ప్రతి సంవత్సరము రంజాన్లో తోఫా ఇస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఫయాజ్ బాషా ట్రస్ట్ ద్వారా చేస్తున్నాము అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.